అందరికీ hi friends, welcome to Anand's Academy. Cut off విషయంలో చాలామంది అభ్యర్థులు స్టిల్ చాలా కన్ఫ్యూజన్స్కి లోనవుతున్నారు. ఎక్కువగా మనకి థర్టీ ఫైవ్, థర్టీ ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు సఫర్ అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఒక మాట ఫ్రెండ్స్, కటాఫ్ విషయంలో ఏదైనా జరిగే అవకాశం ఉంది, అద్భుతాలు కూడా జరుగుతాయి. సో మనం ఏమీ ఊహించలేని పరిస్థితి ఉంది, క్వశ్చన్ పేపర్ తీరు అలా ఉంది. కాబట్టి ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. థర్టీ ప్లస్ ఉన్నా కానీ మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి. చదవటం వల్ల మనం లాస్ అయ్యేది ఏం లేదు. సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తే అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా అయితే వస్తాయి ఫ్రెండ్స్, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నలభై పైన ఉన్నాయి అనుకుంటే మీరు ఎలాంటి సందేహాలు లేకుండా, ఇంకా మనకు ఉంటుంది సందేహాలు ఉంటాయి, రకరకాల ఆందోళనలు ఉంటాయి మనిషి అన్న తర్వాత, వాటన్నిటినీ తొలగించుకుని నలభై ప్లస్ ఉన్న వాళ్ళు ఇక సందేహాలు పడకుండా మీ ప్రిపరేషన్ మొదలెట్టండి. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకు కూడా హై ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా దయచేసి మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సమయం చాలా విలువైంది. మెయిన్స్లో కూడా particularly economy and science and technology విషయంలో సిమిలర్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. హిస్టరీని టఫ్ చేయాలనుకుంటే చాలా టఫ్ చేయొచ్చు ఒక్కోసారి. సో అన్ని రకాలుగా మనం క్వశ్చన్ పేపర్ కఠినత్వ స్థాయిని ఈసారి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మెయిన్స్లో. సో that మీరు కేర్ఫుల్గా ప్రిపరేషన్ మొదలెట్టవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఈ సెషన్ ఉద్దేశం ఏమిటి అంటే, ఇండియన్ సొసైటీలో క్వశ్చన్స్ చాలా టఫ్గా వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఈవెన్ ఆ సబ్జెక్ట్ని టీచ్ చేసేవారు కూడా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి వాటిని ఐడెంటిఫై చేయమంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. అయితే కొన్ని క్వశ్చన్స్ నేనేదో గొప్పలు పోవడానికి చేయట్లేదు కానీ ఫ్రెండ్స్, ట్రెండ్ని ఊహించడంలో కొంతమేర సఫలీకృతమయ్యాం. నాకున్నటువంటి టైం కన్స్ట్రైంట్ వల్ల నేను డీటెయిల్గా ఇంకా చెప్పలేని పొజిషన్ పరిస్థితి ఉంది కాబట్టి నేను ఇచ్చిన పీడిఎఫ్లో సమ్వాట్ క్వశ్చన్స్ కవర్ అయ్యాయి. I'm very happy about that. ఏమేం క్వశ్చన్స్ కవర్ అయ్యాయి ఏంటి అనేది నేను ఒకసారి మీకు డిస్ప్లే చేస్తాను ఈ క్లాస్లో. సో క్వశ్చన్ అయితే జొరాస్ట్రియన్ల ఆచారానికి సంబంధించింది. జొరాస్ట్రియన్లు మృతదేహాలను అగ్నిలో అస్సలు కాల్చివేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వృత్తాకార నిర్మాణాన్ని నిర్మించి రాళ్లతోటి శవాన్ని దాన్ని బహిర్గతం చేస్తారు. ఆ వృత్తాకార నిర్మాణానికి ఏమని పేరు అని అడగడు. స్ట్రైట్ అవే మన మెటీరియల్ ఇచ్చాం. జొరాస్ట్రియన్ గురించి నేను పీడిఎఫ్ నేను ప్రిపేర్ చేసినటువంటి పీడిఎఫ్లోని స్క్రీన్ షాట్ ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసింది కాదు, ఆ పీడిఎఫ్ యొక్క స్క్రీన్ షాట్ను మీకు ఇక్కడ పెట్టాను. జొరాస్ట్రియన్లో అగ్నిని చాలా పవిత్రంగా భావిస్తారు.
అగ్నిని పవిత్రంగా భావిస్తారు కాబట్టి వాళ్ళు ఈవెన్ మృతదేహాన్ని కాల్చరు. ఎందుకంటే చనిపోయిన శరీరము అనేది అగ్నిని కలుషితం చేస్తుందనే భావన వారికి ఉంటుంది. అందుకని తెరచి ఉంచిన రాతి గోడలతో కూడిన ప్లాట్ఫామ్స్ నిర్మించి శవాన్ని వాటిలో వదిలేస్తారు. వీటిని టవర్స్ ఆఫ్ సైలెన్స్ లేదా దక్మాస్ అని పిలుస్తారు అని చెప్పాను క్లియర్గా. ఈ విధంగా బహిర్గతమైన శవాన్ని పక్షులు తినేస్తాయని చెప్పాం ఫ్రెండ్స్. క్లియర్గా అడిగాడు. ఆ వృత్తాకార నిర్మాణాన్ని ఏమని పిలుస్తారు అని అడిగాడు. దక్మా, దక్మా ఎక్స్పెక్ట్ చేశాం, ఇది ఇచ్చాడు. సిమిలర్గా హిందూ ఓబీసీలకు సమానమైనటువంటి ముస్లిం కమ్యూనిటీ ఎవరు అని అడిగారు. అది కూడా సచార్ కమిటీ సిఫార్సుల ప్రకారము అన్నాడు. సచార్ కమిటీ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని నేను ఇది ప్రిపేర్ చేశాను. భారతదేశంలోని ముస్లింల సామాజిక నిర్మాణం. సచార్ కమిటీ రిపోర్ట్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని చదివి దాంట్లో ఉన్నటువంటి అంశాలను మీకు తెలుగులో స్పష్టంగా ట్రాన్స్లేట్ చేసి ఇచ్చాను. డిసెంట్ బేస్డ్ సోషల్ స్ట్రాటిఫికేషన్ చెప్పాను. సచార్ కమిటీ రిపోర్ట్ను కూడా ఎక్స్పోజ్ చేసి మనం లైవ్ క్లాసులు చెప్పుకుంటాం ప్రతిరోజు జూమ్ ద్వారా. సచార్ కమిటీ రిపోర్ట్ను ఎక్స్పోజ్ చేసి ఇది ఇంపార్టెంట్ సో అండ్ సో అని విద్యార్థులకు చెప్పడం జరిగింది. చెప్పి భారతదేశంలోని ముస్లింలలో మొత్తంగా మూడు స్తరాలను సచార్ కమిటీ రిపోర్ట్ చెప్పింది అని చెప్పాము. వాటిలో హిందూ ఓబీసీలకు సమానమైన అజ్లఫ్లు గుర్తించారు అని చెప్పాను. డైరెక్ట్గా వచ్చింది. హిందూ ఓబీసీలకు సమానమైనటువంటి ముస్లిం కమ్యూనిటీ ఏది అన్నాడు. అజ్లఫ్లు మనం ఇచ్చాం ఫ్రెండ్స్. ట్రెండ్ను ఊహించగలిగాం. అధికారిక నివేదికలు, అధికారిక వెబ్సైట్లు వీటి నుంచి తీస్తున్నారు ఫ్రెండ్స్. సో మనం ఎప్పుడూ కూడా నేను పదే పదే చెప్తూ ఉండేవాడిని, అఫీషియల్ వెబ్సైట్సే ప్రధానంగా మనం బేస్ కావాలి అని చెప్పి. అట్లానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్కి సంబంధించినటువంటి కేసు రెండు వేల పద్దెనిమిదిలో న్యూస్లో ఉంది. ఇది ఖచ్చితంగా అడుగుతారని పదే పదే చెప్పాము. పీడిఎఫ్ కూడా ఇచ్చాము. మీకు తెలుసు నేను తెలుగులో ఇంగ్లీష్లో పీడిఎఫ్ ఇస్తానని. ఈ పీడిఎఫ్లు ఇవ్వటం మూలంగా ఏమవుతుంది అంటే అభ్యర్థికి నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో దాన్ని మళ్ళీ పదే పదే చదివే విధంగా ఫీల్ కాగలుగుతాడు. Subhash Kashinath versus Subhash Kashinath Mahajan case two thousand eighteen. ఈ సుప్రీంకోర్టు అనేది కొన్ని ఈ చట్టము మిస్యూజ్ కాకుండా కొన్ని చెక్స్ విధించింది. కానీ ఇది ఈ చట్టం యొక్క డైల్యూషన్కి దారితీసింది అనే విషయాన్ని నేను క్లాస్లో చెప్పడం జరిగింది స్పష్టంగా. సో సుభాష్ కా కాశీనాథ్ మహాజన్ కేసు అనేది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్కి సంబంధించింది అని చెప్పి మీకు స్పష్టంగా ఐడియా వస్తుంది క్లాస్ విన్నా పీడిఎఫ్ చదివినా. ఇంకా రెండవ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున దివ్యాంగుల కోసం ప్రారంభించబడిన భారతదేశ మొట్టమొదటి అత్యాధునిక క్రీడా శిక్షణ కేంద్రం the Atal Bihari Vajpayee Training Centre for Disabled Sports ఎక్కడ నిర్మించబడింది?
Current affair related Indian society question, Gwalior, Madhya Pradesh. మనం స్పష్టంగా ఇచ్చాం, దివ్యాంగుల కోసం మొట్టమొదటి హైటెక్ క్రీడా శిక్షణ కేంద్రం అని చెప్పి మన పీడిఎఫ్లో ఇచ్చాం. దీంట్లో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీద దివ్యాంగుల కోసం దేశంలోని మొట్టమొదటి హైటెక్ క్రీడా శిక్షణ కేంద్రాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారని చెప్పాను. డైరెక్ట్లీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక రక్త సంబంధ బంధుత్వము, దీన్ని తెలుగులో చదివితే కొంత కన్ఫ్యూజ్ అవుతారు. ఏకరక్త తెలుగులో ఎటు ట్రాన్స్లేట్ చేస్తారో అర్థం కాదు ఫ్రెండ్స్. ఏకరక్త బంధుత్వం అని ట్రాన్స్లేట్ చేశారు, కానీ ఇంగ్లీష్లో కాన్సాంగినస్ కింగ్షిప్ ఎవరి మధ్య ఉంటుంది అన్నాడు. కొన్ని జంటలు ఇచ్చాడు. కాన్సాంగినస్ కిన్షిప్ ఎవరికి మధ్య ఉంటుంది అన్నాడు. చూడండి friends, Ravindra and Seema wife and husband. Okay, వీళ్ళిద్దరికి కృష్ణ అండ్ మాధవి అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఓకేనా? రవీంద్ర సీమకి కృష్ణ అండ్ మాధవి ఉన్నారు. ఇప్పుడు మాధవి ఏం చేసింది అంటే హరీష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరికి జ్యోతి అనే కూతురు పుట్టింది. ఇప్పుడు జ్యోతి ఏమవుతుంది కృష్ణకి అంటే, ఈయన మేనమామ కృష్ణ అనే ఆయన, జ్యోతి అనే ఆయన, జ్యోతి అనే ఆమె మేనకోడలు. మేనమామ మేనకోడలకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? కృష్ణ జ్యోతిలు మేనమామ మేనకోడళ్ళు. మేనమామకు మేనకోడళ్లకు మధ్య ఉన్న సంబంధాన్ని రక్త సంబంధమైన బంధుత్వం లేదా కాన్సాంగినస్ కిన్షిప్ అని అంటారు అని నేను స్పష్టంగా పీడిఎఫ్లో ఇచ్చాను, క్లాస్లో కూడా చెప్పాను. మేనమామకి మేనకోడళ్లకు లేదా మేనల్లులకు మధ్య సంబంధాన్ని రక్త సంబంధ బంధుత్వం అంటారని చెప్పాను కదా. ఈవెన్ ఫిక్టివ్ కిన్షిప్ని కూడా మాట్లాడాను నేను ట్రెండ్లో. అడుగుతారు ఫ్రెండ్స్, ఇవే అడుగుతారండి. సో నేనేదో గొప్పలు పోవటం కాదు ఫ్రెండ్స్, ట్రెండ్ను కొంచెం ఎక్స్పెక్ట్ చేశామని నా ఉద్దేశం. అదేవిధంగా ట్రిపుల్ తలాక్ మీద వచ్చిన తీర్పు గురించి కూడా క్వశ్చన్ అడిగాడు. ఇంక యాక్చువల్గా తలాక్ ఈ బిద్దత్ ఫ్రెండ్స్ ఆన్సర్ ఇది, తలాక్ ఈ బిద్దత్. కానీ తలాక్ ఈ హసన్ ఒక్కటే ఇక్కడ మీకు కనిపిస్తుంది. తలాక్ ఈ మూడైతే అసలు కాదు. లియాన్ గురించి కూడా నేను చెప్పాను. ఈ తలాక్ ఈ హఫీజ్ కాదు, హన్సన్ కాదు. తలాక్ ఈ హసన్ అనేది ఏమిటి అంటే చూడండి, మూడు వరుస ఋతుకాలంలో త్రీ మెన్స్ట్రువల్ పీరియడ్స్లో మూడు సార్లు తలాక్ను ఉచ్చరిస్తే దాన్ని తలాక్ ఈ హసన్ అంటాము. కానీ తలాక్ ఈ బిద్దత్ అనే దాన్ని ట్రిపుల్ తలాక్ అని కూడా అంటారు అని చెప్పేసి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఉన్నటువంటి సమాచారాన్ని, ట్రిపుల్ తలాక్ సంబంధించిన వివాదాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ తలాక్ ఈ హసన్ ఒక్కటే ఇచ్చాడు. సో సమ్వాట్ ఇది, కానీ తలాక్ ఈ బిద్దత్ is the right answer అవుతుంది. సో ఈ రకంగా మనం కొంచెం ట్రెండ్ని ఊహించాము. ఇక పెన్సిల్ పోర్టల్ అన్ని పుస్తకాల్లో ఉంది, మనము చెప్పాము. మిషన్ వాత్సల్య అన్ని పుస్తకాల్లో ఉంది, మనము మాట్లాడాము. సో ఈ రకంగా కొంతవరకు ట్రెండ్ని ఊహించాం ఫ్రెండ్స్. ఇదే విధంగా రాబోయే మెయిన్స్ ఎగ్జామ్కి కూడా official documents, especially science and టెక్నాలజీకి మనం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోని బాగా డిపెండ్ కావాల్సి ఉంటుంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని వివిధ రకాల అంశాలను మన ఎగ్జామినేషన్‌కి తగ్గ యాంగిల్‌లో రూపొందించుకొని current science and technology, current economy, current పాలిటీని నేర్చుకొని హిస్టరీని వివిధ రకాల పుస్తకాల ఆధారంగా దాదాపు పది పుస్తకాలు ఉన్నాయి ఏపీ హిస్టరీకి నా దగ్గర. ఇట్లాంటి బుక్స్‌లోంచి మనకు అనువైన రీతిలో మన ఎగ్జామినేషన్ యాంగిల్‌లో మనం ప్రిపేర్ అయ్యి వెళ్ళినట్లయితే అద్భుతమైన ఫలితాలు మీకు ముందుంటాయి ఫ్రెండ్స్. ఎలాంటి సందేహం లేదు. కాకపోతే మనం మన దగ్గర నేను చేసిన తప్పు కూడా చెప్తాను. నాకు సమయం సరిపోక ఈ ప్రిలిమ్స్ సిలబస్‌ను కంప్లీట్ చేయలేని పరిస్థితి ఉంది. నేను డైరెక్ట్‌గా చెప్తున్నాను. నేను కంప్లీట్ చేయలేకపోయాను. బట్ కంప్లీట్ చేసినంత వరకి హిస్టరీ కానివ్వండి, జాగ్రఫీ కానివ్వండి, నేను చెప్పిన క్లాసుల వరకి క్వశ్చన్స్ రావడం జరిగింది. గతంలో మీకు వీడియో కూడా చేశాను. హిస్టరీ, జాగ్రఫీలో అన్ని పుస్తకాల్లో ఉన్న సమాచారమే అడిగాడు. మనము చెప్పాము, వాటిలోంచి కూడా వచ్చాయి. But even Indian society questions కూడా మనం కొన్ని ఎక్స్పెక్ట్ చేయగలిగాము అనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. మెయిన్స్కి అతి త్వరలో మంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ వీక్ ఐదో తారీఖు లోపే ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న candidates nine six seven six zero four five six double five అనే నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను. Thank you so much.